హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న కాయలు ఏదో తెలుసా మీకు? దీన్ని కాయలు వచ్చి ఎవరికి తెలియదు చాలామందికి. ఎందుకంటే మనది నేషనల్ కాదు కదా, ఇంటర్నేషనల్ కదా ఛానల్, కాబట్టి చాలామందికి తెలియదు. వాళ్ళ కోసమే ఈ వీడియో. దీన్ని తాటి ముంజలు అంటారు, తాటి ఇంకోటి అంటారు అనమాట. ఆ రెండు పేర్లు ఉన్నాయి. అది పక్కన పెడితే ఏమంటారు ఏమనేది. కానీ ఫ్రెష్గా అప్పటికప్పుడు ఆ కాయలో నుంచి ఓపెన్ చేసుకుని తింటే ఈ తాటి ముంజలు భలే టేస్ట్ ఉంటాయి, భలే చల్లగా కూడా ఉంటాయి. ఈ ఎండల కాలంలో మాత్రం దీనికి ఉన్నంత డిమాండ్ ఇంకా దేనికి ఉండదు. మా పక్క అయితే ఒక్కొక్క డజన్ వచ్చి వంద రూపాయలకి ఇస్తున్నారు. మీ పక్క ఎలా ఇస్తున్నారేమో కామెంట్ చేయండి. తర్వాత చూడండి, నేనైతే ఫ్రెష్గా కొట్టించుకొని అప్పటికప్పుడు తీసుకొని వెళ్తున్నాను అనమాట తినేదానికి. ఓకే, మీరు కూడా అలాగే ఫ్రెష్గా ఉండేదాన్ని మాత్రము తీసుకోండి. ఈ వీడియో మొదటి కారణం ఏం తెలుసా పెట్టడానికి, ఈ ముంజలు తింటే ఆరోగ్యానికి చాలా చల్లదనం అంట ఎండలకు. కాబట్టి ట్రై చేయండి ఒకసారి.